Welcome to Namitha News. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే బీసీ మహాసభను జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై తొమ్మిదిన జరిగే బీసీ మహాసభను జయప్రదం చేయాలని బీసీ జనసభ వ్యవస్థాపకుడు బోడి రాజశేఖర్ యాదవ్ ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ హక్కుల కోసం కూటమి ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదని, కూటమి ప్రభుత్వం మెడలు వంచి అమలు చేసుకోవడానికి అవలంబించవలసిన విధి విధానాలను మేధావులు, కుల వర్గ నాయకులతో చర్చించుకునే సదస్సును విజయవంతం చేయాలని టమాటో మార్కెట్ వద్దనున్న జ్యోతిరావు పులేకు నివాళులర్పించి ర్యాలీగా శ్రీకృష్ణ కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం సమావేశంలో వారి విధానాలను వెల్లడిస్తారని తెలియజేసిన బోడే రాజశేఖర్ యాదవ్.
అందరికీ నమస్కారం. బీసీ బంధుమిత్రులకు అన్నమయ్య జిల్లా బీసీ హక్కుల పోరాట సమితి కార్యవర్గ సభ్యులకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన మదనపల్లి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన కారణం ఏంటంటే, ఇరవై తొమ్మిదో తారీఖున ఆదివారం ఉదయం మదనపల్లి పట్టణం నందు మార్కెట్ టమాటా మార్కెట్ ముందున్న మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం దగ్గర నుండి శ్రీకృష్ణ కళ్యాణ మండపం దగ్గర వరకు పాదయాత్ర జరుగుతుంది. పాదయాత్ర అనంతరం కృష్ణా కళ్యాణ మండపంలో బీసీ ఆత్మీయ సమావేశం జరుగుతుంది. దీంట్లో ప్రధాన అంశం ఏంటంటే బీసీల సమస్యలపైన చర్చ ఉంటుంది. రాబోయే రోజుల్లో బీసీలకు ఏం కావాలి, మనం ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఏం చేయలేదు, ఏం కావాలి అనేటువంటి దానిపైన స్పష్టత తీసుకోబోతున్నాం. దీనికి బీసీ హక్కుల పోరాట సమితి కార్యవర్గ సభ్యులు మరియు బీసీ నాయకత్వం వహిస్తున్నటువంటి ఇతరత్ర నాయక నాయకులు, ఇంకా బీసీ మేధావులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మదనపల్లి పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చేస్తాను.
ప్రైవేట్ హాస్పిటల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయం మా దగ్గరకు వచ్చింది. దీనిపైన
చర్యలు.
చర్యలు తప్పకుండా మేము తీసుకుంటాం. ఆదివారం మా కార్యక్రమం అయిన వెంటనే ప్రజలను తప్పుదోవ పట్టించేటువంటి వ్యవస్థలు ఏమున్నా, ఏ పార్టీలున్నా, ఎవరున్నా వాళ్ళని వదిలిపెట్టం. దయచేసి ప్రజలకు ఇబ్బంది పెట్టే పని ఎవరు చేయకూడదని చెప్పి మేము మనం చేస్తున్నాం. దీన్ని మీరు మంచిగా స్వీకరిస్తే బాగుంటుందని కూడా తెలియజేస్తున్నాం. అలాగే మా బీసీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ నా కార్యక్రమం కాదు ఇది, ఒక బీసీ కుటుంబీకుడి కార్యక్రమం కాదు ఇది, ఒక బీసీ జాతి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరూ అంకితభావంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.